హాయ్ అండి, welcome back to my channel. నేను మీ పావని. ఈరోజు మనం దీపావళి పండుగ స్పెషల్గా కారంచుట్లు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. వీటిని కొంతమంది murukulu, మరికొంతమంది janthikalu అంటారు కదా. మేమైతే వీటిని కారంచుట్లు అంటాము. పేరు ఏదైనా కానీ టేస్ట్ ఒక్కటే ఉంటుంది కదా. వీటిని చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇవి క్రిస్పీగా ఉండి చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తాయి. కారం చుట్లోనే ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా క్రిస్పీగా రావాలంటే ఇలా నేను చెప్పిన పద్ధతిలో పిండిని కలిపి చేయండి, చాలా బాగొస్తాయి. గుల్లగా ఉండి క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా క్రిస్పీ అండ్ టేస్టీ అయిన కారం చుట్లు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇలాంటి పెద్ద గిన్నె తీసుకొని ఇందులోకి 4 కప్పుల బియ్య పిండిని ఇలా జల్లించుకోవాలి. పిండి అంతా కలుపుకోవాలి కనుక ఇలాంటి పెద్ద గిన్నె తీసుకోండి. కారం చుట్లు చేసేటప్పుడు బియ్య పిండి ఎక్కువ వేసుకుంటానే క్రిస్పీగా వస్తాయి. బియ్య పిండి జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 కప్పు శనగపిండి వేసుకొని జల్లించుకోవాలి. 4 కప్పుల బియ్య పిండికి 1 కప్పు శనగపిండి వేసుకుంటే సరిపోతుంది. శనగపిండి అంతా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 3 టీ స్పూన్స్ తెల్ల నువ్వులు వేసుకోవాలి. మీ దగ్గర నల్ల నువ్వులు ఉంటే అవైనా వేసుకోవచ్చు. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ వాము వేసుకోవాలి. నువ్వులు, వాము, జీలకర్ర వేసుకుంటానే కారం చుట్లు తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ ఫ్లేవర్ తగులుతుంటే చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ 3 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఇందులో కారం ఎక్కువగా వేసుకుంటానే తినడానికి రుచిగా చాలా బాగుంటాయి. అలాగే ఇవి మంచి కలర్లో రావడానికి పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. చూడండి, పిండినంతా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వేడి చేసుకున్న నూనెను వేసుకోవాలి. నూనె ఇలా వేడిగా ఉన్నప్పుడే పిండిలోకి వేసుకుంటే కారం చుట్లు అనేవి గుల్లగా వస్తాయి. నూనె వేడిగా ఉంది కనుక స్పూన్తోనే కొద్దిసేపు కలుపుకోవాలి.
వేడి కొద్దిగా చల్లారిన తర్వాత చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఫస్ట్ టైం చేసిన కారం చుట్లు పర్ఫెక్ట్గా రావాలంటే పిండిని ఇలా కలుపుకొని చేసుకోండి, చాలా బాగా వస్తాయి. చూడండి, ఆయిల్ వేసుకున్న తర్వాత పిండి అనేది ఇలా చేత్తో ప్రెస్ చేస్తే ఇలా ముద్దలాగా ఉండాలి, అప్పుడే కారం చుట్లు బాగా వస్తాయి. ఒకవేళ పిండి ఇలా ముద్దలాగా రాలేదంటే ఇంకొంచెం నూనె వేడి చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి గోరువెచ్చగా ఉండే నీళ్ళను కొన్ని కొన్ని వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. వీటిని చన్నీళ్ళతో కాకుండా ఇలా గోరువెచ్చని నీళ్ళతో కలుపుకుంటేనే బాగుంటుంది. మనకి ఓపిక ఉన్నప్పుడు ఒకసారి ఇలా చేసి పెట్టుకున్నామంటే నెల వరకు అయినా కూడా చాలా బాగుంటాయి. ఇవి నెల వరకు అయితే ఉండవులే, కానీ అప్పుడే అయిపోతాయి కదా. చూడండి, పిండిని మరీ మెత్తగా లేకోకుండా మరీ గట్టిగా లేకోకుండా ఇలా కలుపుకోవాలి. మరీ మెత్తగా కలుపుకుంటే కనుక కారం చుట్లు అనేవి మెత్తగా వస్తాయి, అందుకనేసి పిండిని ఇలా కలుపుకోండి. ఇప్పుడు 3 హోల్స్ ఉన్న దీనిని తీసుకొని కారం చుట్లు గొట్టంకు పెట్టేసుకోవాలి. ఇలా టైట్గా పెట్టుకున్న తర్వాత దీని లోపల ఆయిల్ అప్లై చేసుకోవాలి. అప్పుడే దీనికి పిండి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి. నెక్స్ట్ ఈ గెంటెకు కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్లోకి వేసేటప్పుడు ఈజీగా దీని నుంచి సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం ముందుగానే కలుపుకున్న పిండిలోంచి కొద్దిగా పిండిని తీసుకొని చేత్తో ఇలా ప్రెస్ చేసుకొని కారం చుట్లు చేసుకునే గొట్టంలోకి పెట్టేసుకోవాలి. చూడండి, దీన్ని ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దీనిపైన ఆయిల్ అప్లై చేసుకున్న గెంటెని పెట్టేసుకొని కారం చుట్లను ఇలా ప్రెస్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు చేత్తో ఇలా అనుకోవాలి. చూడండి, కారం చుట్టు రెడీ అయింది కదా. ఇప్పుడు దీనిని వేడిగా ఉన్న ఆయిల్లోకి వేసుకోవాలి. గెంటికి ఆయిల్ అప్లై చేసుకున్నాం కనుక ఈజీగా ఆయిల్లోకి పడిపోతాయి. ఇలానే మిగతా వాటిని కూడా చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో అయితే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఆయిల్ మన మీద పడుతుందనే భయం లేకోకుండా హ్యాపీగా చేసుకోవచ్చు. కడాయిలో ఎన్ని అయితే సరిపోతాయో అన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఇవి గుల్లగా వచ్చి క్రిస్పీగా చాలా బాగా వస్తాయి.
ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకోవాలి. చూడండి, ఇవి మంచి కలర్లో ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి సపరేట్ చేసుకుందాం. నెక్స్ట్ ఇలానే మిగతా వాటిని కూడా రెడీ చేసుకోవాలి. అంతే అండి, క్రిస్పీ అండ్ టేస్టీ అయిన కారం చుట్లు రెడీ. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి కదా. ఇలా రెడీ చేసుకున్న వీటిని ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ టీతో పాటు తింటే చాలా బాగుంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. నెక్స్ట్ టైం కారం చుట్లు చేసేటప్పుడు పిండిని ఇలా కలుపుకొని చేయండి, కారం చుట్లు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో కలుస్తాను. Thanks for watching.